పిల్లలు, ఈరోజు మనకు ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా కాలాలు. పిల్లలు, కాలాలు. ఇప్పుడు ఏం కాలం ఇది? ఎండాకాలం. ఇప్పుడు చూడండి పైన, బా చూడండి ఎట్లుంది పైన. ఎట్లా కనిపిస్తా ఉందా? వెలుతురుగా కనిపిస్తా ఉందా? మబ్బుగా ఉందా? బాగుందా? ఇప్పుడు ఎండ మనకి బాగా తగులుతా ఉందా? ఇప్పుడు ఇది ఎండాకాలం అన్నమాట. పదండి పదండి, ఎండాకాలం. ఇప్పుడు ఏం కాలం ఇది? ఎండాకాలం ఏమంటాము? సమ్మర్. ఏమంటాము?
అంతే అయిపోయాయి. ఆ కుండలు ఉతుక్కోవాలి, అయిపోయాయి.
ఏమంటాము? ఏం కాలము?
చిన్న చిన్న.
ఏం కాలము? ఏం కాలము? మాట్లాడకూడదు బంగారు, మాట్లాడకూడదు. ఇప్పుడు అందరూ నిశ్శబ్దంగా కూర్చోవాలి. నేను చెప్తాను నాన్న. ఏమంటే నాన్న, ఎండాకాలంలో మనకు వేడి ఎక్కువ కాదా అశోక్? వేడి ఎక్కువ కాదా ఎండాకాలంలో? ఎండలు ఎక్కువగా ఉంటాయా? వేడి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఉదయం మనకు 6:30 7 గంటల నుంచి సూర్యుడు ఉదయిస్తానే చాలా వెలుతురు వచ్చేసి ఉంటుంది మనం పడుకో ఉంటే. అర్థమైంది? అవును, చూసారా లేదా మీరు? బాగా వెలుతురు వచ్చేసింది. మనం అప్పుడు బా టైం చాలా అయిపోయింది, తొందర తొందరగా మనం లేసేస్తామన్నమాట. ఇప్పుడు ఎండాకాలంలో తొందరగా మనకు ఎండ వచ్చేస్తుంది, వెలుతురు బాగా వచ్చేస్తుంది. కాబట్టి మీరందరూ పిల్లలు ఏం చేయాలంటే, ఎండల్లో ఎక్కువగా మనకు కూడా ఇప్పుడు స్కూలు ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే ఉంది. అర్థమైందా? ఎందుకంటే ఎండలు ఎక్కువ వల్ల, వేడి వల్ల పిల్లలకు ఎక్కువ ఇది వస్తుంది అన్నమాట. ఏమొస్తుంది? వడదెబ్బ. తలనొప్పి వచ్చేసి, వడదెబ్బ వచ్చి సుస్తు బారిపోయి మనము నీరసించిపోయి మాట్లాడలేని స్థితికి అయిపోతాము. కాబట్టి మిమ్మల్ని ఇప్పుడు మధ్యాహ్నం 12 గంటలకు గాయత్రి తీసుకుని ఇంటి దగ్గర వదులుతుంది కదా, వదిలిన తర్వాత కూడా కుశల్ కుశల్ వదిలిన తర్వాత ఏం చేయాలి? మీరందరూ ఎండల్లో వెళ్ళేటప్పుడు బంగారు గొడుగులు ఉన్నాయి కదా, ఉన్నాయి కదా మీకు గొడుగులు ఉన్నాయి నాన్న? గొడుగులు అయినా పెట్టుకొని వెళ్ళాలి, ఎండ తగలకుండా. సూర్యరశ్మి వేడికి మీకు చెప్పాను ఇంతసేపు వడదెబ్బ వస్తుంది. అలాగే మనము ఏం చేయాలి? టోపీలు ఉన్నాయా మీకు? టోపీలు వేసుకొని వెళ్ళొచ్చు. అర్థమైందా? అలాగే ఇంకా ఇంకా ఏమి? గొడుగు, టోపీ, ఇంకా ఎండాకాలం. అలాగే ఎండాకాలంలో ఇప్పుడు మనము ఇలాంటి చూడండి నూలు బట్టలు వేసుకోవాలి మీరు. అర్థమైందా? ఎలాంటి బట్టలు వేసుకోవాలి? ఏం బట్టలు వేసుకోవాలి?
ఇవైతే ఎండని బాగా ఇవి పీల్చుకొని మనకు చల్లగా ఉంటాయి బాడీ. అర్థమైందా? చాలా మందికి ఎండకు కూడా వేడికి మామూలుగా ఈ గుడ్డలు, నూలు గుడ్డలు వేసుకోకపోతే మనకి ఏమవుతుందంటే మనకు వేడి వచ్చేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా నూలు గుడ్డలు వేసుకో. రాత్రులు పడుకునేటప్పుడు ఫ్యాన్ వస్తుంది కదా, ఫ్యాన్ వేసుకోండి. కిటికీలన్నీ ఓపెన్ చేసుకోండి, గాలి వెలుతురు బాగా రావాలి. విసనకర్రలు ఉన్నాయా మీ ఇంట్లో? మీ అమ్మోళ్ళని అడిగి సంతలో తీసుకొని రమ్మనండి. విసనకర్రలతో బాగా కరెంటు లేనప్పుడు, ఎండాకాలంలో కరెంటు ఎక్కువ పోతుంది. మనకు అప్పుడు వేడి ఎక్కువైపోయి చెమటలు పట్టిపోతుంది, ఉక్కపోసేస్తుంది. కాబట్టి విసనకర్రలు తెచ్చుకొని బాగా గాలి వచ్చేటట్లుగా విసురుకోవాలి, ఫ్యాన్ వేసుకోవాలి. గాలి మనకు బయట గాలి వచ్చేటట్లుగా మనం కిటికీలన్నీ ఓపెన్ చేసుకోవాలి. అర్థమైందా పిల్లలు? మీరందరూ కూడా ఎండలో ఎక్కువ తిరగకూడదు. అర్థమైందా? నీళ్లు బాగా తాగాలి. కొబ్బరి నీళ్ళు, నిమ్మకాయ జ్యూసు, ఏమి ఇలాంటివన్నీ మీరు బాగా నీళ్లు బాగా తాగాలి. అర్థమైందా? ఎండలో ఎవ్వరూ కూడా తిరగకూడదు. వెళ్ళాలంటే గొడుగు తీసుకొని టోపీ వేసుకొని వెళ్ళాలి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి, ఏం కాలం ఇది? ఎండ మనకు తగిలినప్పుడు మీకు చెప్పాను కదా, తలనొప్పి వస్తుంది, వడదెబ్బ వచ్చేస్తుంది, మళ్ళీ సమస్యలు పడిపోతారు. అర్థమైంది? ఓకేనా పిల్లలు? ఇవన్నీ మీరు పాటిస్తారు కదా? Okay, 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 thank you.